హాయ్ అన్న, welcome to SSR bulls channel. ఈరోజు జరుగుతున్నటువంటి దుర్గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి రెండు పళ్ళ విభాగానికి వచ్చేసింది జతన్న. ఏం పేరన్న?
వెంకట రమణారెడ్డి.
కైపట వెంకటరమణారెడ్డి గారి జత అండి ఇవి. ఏ ఊరు నుంచి వచ్చాయన్న?
వంగపాడు.
వంగపాడు గ్రామం నుంచి వచ్చాయి. మండలం?
బేస్తవారిపేట మండలం.
బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా నుంచి వచ్చేసింది జత అన్నవి. ఈ గిత్త ఎంతవరకు ఇంకా టచ్లోనే ఉందన్న. ఇది రెండు పళ్ళ గిత్త అన్న. వంగపాడు గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా నుంచి వచ్చేసింది జతన్న.
What?